నమస్తే, M NEWS కు స్వాగతం. అంగన్వాడీ వర్కర్ల న్యాయమైన డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తమకు ఉద్యోగ భద్రత తదితర తమ న్యాయమైన కోరికలు వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ పిఠాపురంలో ఐసీడీఎస్ కార్యాలయం ఎదుట కొనసాగుతున్న పిఠాపురం నియోజకవర్గ అంగన్వాడీ వర్కర్ల నిరసన దీక్ష కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే వర్మ సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా అంగన్వాడీ వర్కర్లు మాజీ ఎమ్మెల్యే వర్మకు వినతి పత్రం అందజేశారు.
సానుకూలంగా మీ సమస్యల మీద మీకు సహకరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్స్ రోడ్డు మీదకి రావడం జరిగింది. దానికి కారణం సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అందులో భాగంగా పిఠాపురం అంగన్ అంగన్వాడీ టీచర్స్ కూడా గత ఐదారు రోజుల నుంచి కూడా మరి అంగన్వాడీ బిల్డింగ్ దగ్గర రెగ్యులర్గా ధర్నాలు చేయడం జరుగుతుంది. అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఎలక్షన్ ముందు ఒక మాట ఇచ్చినప్పుడు నిలబెట్టుకోవాలి. తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు నాలుగు వేల రెండు వందల నుంచి పదివేల నాలుగు వందల వరకు జీతాలు రెండు దఫాలుగా పెంచడం జరిగింది. ఈ ముఖ్యమంత్రి తెలంగాణ కంట వెయ్యి రూపాయలు అదనంగా పెంచుతానని తెలియజేశాడు. అంటే పదమూడు వేల రూపాయలు తెలంగాణలో ఇస్తున్నారు, వెయ్యి అదనంగా కలిపితే పద్నాలుగు వేల రూపాయలు అవుతుంది. అది ఇప్పుడు వరకు ఇవ్వలేదు. గ్రాడ్యుయేటీ డిఏ బకాయిలు ఇవ్వలేదు. అంతేకాకుండా వీటికి తోడుగా సంక్షేమ పథకాలన్నీ కూడా ఎత్తివేయడం జరిగింది. మేము ఉన్నప్పుడు సంక్షేమ పథకాలు ఇబ్బంది లేదు కదా. తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు నలుగురికి ఇచ్చి బిలో పవర్టీ లేని సంక్షేమ పథకాలన్నీ కూడా అంగన్వాడీ టీచర్స్ కూడా ఇచ్చేవారు. ఈ జగన్మోహన్ రెడ్డి అంటే ఒక చేతితో డబ్బు ఇచ్చి ఇంకో చేతితో ఈ సంక్షేమ పథకాలన్నీ రాసి లాగేశాడు. అమ్మఒడి ఉంది, పదిహేను వేలు కట్టాలి, మరి ఎక్కడ కట్టగలదు తల్లి? బయట వాళ్ళకి ఇస్తున్నారు, ఇక్కడ అంగన్వాడీకి లేదు. అలాగే చేయూత ఉంది, కాపు నేస్తుంది, ఒకటి కాదు, ఏ సంక్షేమ పథకాలు రావట్లేదు. ఇది చాలా దుర్మార్గం. పెంచాలేదు, సంక్షేమ పథకాలు ఎత్తేసారు. రెండవది, వీళ్ళు అంగన్వాడీ సెంటర్స్ ఏదైతే ఉందో నిరసన చేస్తున్నారో వాలంటీర్లు ఎవడండి? వాలంటీర్కి ఏం హక్కు ఉంది? వాలంటీర్లు ప్రభుత్వ ఎంప్లాయీలు కాదు కదా, YCP కార్యకర్తలు. వాలంటీర్లు ఒక గవర్నమెంట్ అండర్లో ఉండి అంగన్వాడీ బిల్డింగు స్ట్రైకులు అందరూ చేస్తారు, ఎందుకు చేయరు? వితౌట్ పర్మిషన్ అంగన్వాడీ టీచర్ లేకుండా మీరు బద్దలు కొట్టి లోపలికి వెళ్తున్నారంటే మరి చాలా దారుణం. ఇది ఇది ప్రభుత్వమా లేకపోతే మాఫియా తెలియని పరిస్థితి. నేను ఒకటే చెప్తున్నాను టీచర్స్ అందరికీ, అలాగే బద్దలు కొట్టిన వాళ్ళ మీద కేసులు పెట్టండి. మేము వచ్చాక కంపల్సరిగా ప్రభుత్వ అధికారులను ఏ విధంగా వ్యతిరేకిస్తే ప్రభుత్వ ఆఫీసులు ఉంటాయి, నిబంధనలు సెక్షన్లు ఉన్నాయో దాని ప్రకారం కేసు బుక్ చేస్తాం. ఈవేళ వాళ్ళు కూడా తల్లి ఇంట్లోంచి బయటకు పంపుద్ది అంగన్వాడీ, అక్కడ టీచర్ మరో తల్లి, వాళ్ళ ఆలనా పాలనా చూస్తూ వాళ్ళకి మంచి ఫుడ్ ఇస్తూ అన్ని రకాలుగా ఇబ్బంది లేకుండా చూసే పరిస్థితి. ఈవేళ ఏం చేస్తారండి వీళ్ళు వచ్చి అక్కడ ఉన్న మెటీరియల్ అంతా కూడా దోచుకోవడం తప్పితే వాలంటీర్లు రేపు చేసేది ఏమీ లేదు. తక్షణం వీళ్ళకి తెలుగుదేశం ప్రభుత్వం మద్దతు పలుకుతుంది. ఆల్రెడీ లోకేష్ గారు ఎల్లుండా మీ సేవ మరియు అంగన్వాడీతోటి మీటింగ్, సెపరేట్ మీటింగ్స్ ఉన్నాయి, మరి వాళ్ళతో మీటింగ్ ఉంది. ఆల్రెడీ ఈ సబ్జెక్ట్ అంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి తెలుసు. ఎట్ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అంగన్వాడీ అంగన్వాడీ టీచర్స్ యొక్క కోరికలు ఏదైతే ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో సాధ్యమైనంత వరకు మ్యాక్సిమం పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా ఈ లోపల రాష్ట్ర కమిటీ ఎవరైనా చంద్రబాబు నాయుడు గారిని కలిస్తే ఇరవై తారీఖు నాడు బహిరంగ సభ ఉంది కాబట్టి నేను అపాయింట్మెంట్ ఫిక్స్ చేస్తాను. ఒకసారి ఈ సమస్య అన్నీ కూడా ఆయన దృష్టికి కాగిత రూపేణా వెళ్తే అదే మీటింగ్లో మాట్లాడించే పరిస్థితి కూడా నేను చేస్తానని చెప్పి, మరి మా కుటుంబం అంగన్వాడీ అంటే మా నియోజకవర్గం అందరూ ఇక్కడే పుట్టి పెరిగాం, మరి అందరూ ఎప్పటి నుంచి ఇక్కడ కలిసి ఉన్నాం కాబట్టి పార్టీలు వేరైనా ఏది వేరైనా అందరూ అన్నిటికంటే ముఖ్యం అంటే కరోనా సమయంలో ప్రాణాలకు తెగించి మరి వీళ్ళు కూడా డ్యూటీస్ చేశారు. ఇవన్నీ పరిగణలోకి తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. మీరు ఎన్ని రోజులు ఆపగలరు, ఎన్ని రోజులు ఆపలేరు. మీరు ఒక వారం రోజుల ప్రభుత్వం మెల్ల ఎట్టి పరిస్థితులను వంగుతాయి. ఏం చేద్దంటే వీళ్ళు సిఐటియు ఆధ్వర్యంలో యూనియన్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ క్రమశిక్షణ అంటే పోరాటం గట్టిగా ఉంటుంది కాబట్టి ఎవరు కూడా ప్రభుత్వం మెడలు వంచవలసిందే. ఎట్టి పరిస్థితులని సమస్యలన్నీ తీర్చాలని డిమాండ్ చేస్తూ, రెండవది మా ప్రభుత్వం వచ్చాక వీళ్ళ సమస్యలన్నీ మేము పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.